లోకంలో ఉన్న వాళ్ళు ఎవరు మనకు అవకాశం ఇవ్వకపోయినా దేవుడు మనకు అవకాశం ఇస్తాడు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఇక్కడ ఉన్న కొంతమంది మీరు మనుషుల అప్రూవల్ కోరుకుంటున్నారు. You wanted to be recognized by men. వీళ్ళు నన్ను గుర్తించట్లేదేంటి, నేను ఇంత కష్టపడుతున్నా, నేను ఇంత పనులు చేస్తున్నా, వీళ్ళు నన్ను నేను గుర్తించట్లేదు, నన్ను అంగీకరించట్లేదు, నా కష్టం వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని అనుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఉన్నారా లేరా? దేవుడి రోజు మీతో చెప్తున్నాడు. మొదటి యోహాను 3వ అధ్యాయం 1వ వచనము, First John 3rd chapter 1st verse. మొదటి వచనం, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరగదు, ఏలయనగా అది ఆయనను ఎరగలేదు. మనము దేవుని పిల్లలము అని మనం చెప్పడానికి దేవుడు అంట మనకి గొప్ప ప్రేమను చూపించాడు, గొప్ప ప్రేమనిచ్చాడంట. ఎట్టి ప్రేమనిచ్చానో చూడండి, మనను ఆయన ప్రేమించాడు. లోకము మనని ఎరగదు అంటే దాని అర్థం ఏంటిది? లోకం మనల్ని ఎరగదు, లోకం మనల్ని గుర్తించదు, లోకం మనల్ని రికగ్నైజ్ చేయదు. నువ్వు కష్టపడి ఉంటావు, నువ్వు కష్టపడి పని చేసి ఉంటావు, వాళ్ళ కోసం నువ్వు మేలు చేసి ఉంటావు, కానీ నువ్వు మేలు చేసినట్టు కూడా వాళ్ళు మర్చిపోయి ఉంటారు. They might have forgotten your goodness for them. నువ్వు చేసిన మేలు వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు, మనం చేసిన మంచి పనులు వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు. లోకం మనల్ని ఎరగదు, లోకం మనల్ని గుర్తించదు. ఒకవేళ నీ కుటుంబంలో ఉన్న వాళ్ళ దేవుని నమ్ముకున్న వాళ్ళే ఉండొచ్చు. నీ బంధువులు, నీ మిత్రులు, నీ కుటుంబస్తులు నువ్వు చేసిన పనిని గుర్తించకపోవచ్చు. నీ స్నేహితులే నువ్వు చేసిన పనిని గుర్తించకపోవచ్చు. నువ్వు చేసిన వాళ్ళ కోసం నువ్వు పడ్డ కష్టాన్ని వాళ్ళు మర్చిపోవచ్చు. ఎందుకు తెలుసా? దేవుడే చెప్తున్నాడు. ఎందుకంటే లోకము మనలను ఎరుగదు. ఎందుకు తెలుసా? అది ఆయనను కూడా ఎరగలేదు కాబట్టి. లోకము మనం చేసే మంచి పనులు గుర్తించదు. ఎందుకంటే అసలు ఆయన చేసిన మంచి పనిని గుర్తిస్తే కదా మొదట. ఆయన వాళ్ళ కోసం ఏం చేశాడు, వాళ్ళ కోసం, లోకంలో ఉన్న వాళ్ళ కోసం ఆయన ఏం చేశాడు, ఏం త్యాగం చేశాడని వాళ్ళకి తెలియదు. అలాంటప్పుడు నువ్వు చేసిన పనిని వాళ్ళు ఎట్లా గుర్తిస్తారు? మనుషులు మనల్ని గుర్తించాలని, మనుషులు మనల్ని కేర్ చేయాలని, మనుషులు మనల్ని పట్టించుకోవాలని, మనం లెక్క చేయాలని, మనల్ని ఆదరించాలి అని మీరు ఆశించకండి. Don't expect from people. మనుషుల నుంచి కోరుకోకండి, దేవుడి నుంచి కోరుకోండి. ఎప్పుడైతే మనం మనుషుల దగ్గర నుంచి ఒక కేర్ కోరుకుంటామో, ఒక ఆదరణ కోరుకుంటామో, ఒక గుర్తింపును కోరుకుంటామో, ఒక రికగ్నైజేషన్ కోరుకుంటామో, ఒక అప్రూవల్ని కోరుకుంటామో, అంగీకారాన్ని కోరుకుంటామో, అప్పుడు మనం ఓడిపోతుంటాం. మనుషుల దగ్గర కాదు, మనం ఎవరి దగ్గర కోరుకోవాలనంట? దేవుడి దగ్గర మన అంగీకారాన్ని కోరుకోవాలి, అప్రూవల్ని కోరుకోవాలి. దేవుడు మనం అంగీకరించాలి, దేవుడు నిన్ను నన్ను స్వీకరించాలి. దేవుడు, He should accept us.